దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేశారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిరోజు కూడా ప్రభుతో సమయాన్ని గడపండి, మర్చిపోకండి. మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఆ పనులు, ఉద్యోగము, వ్యాపారము, ఈ స్థితి ఇచ్చినటువంటి దేవునితో సమయాన్ని గడపండి. మనము గడిపినప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ దినము కూడా ఒక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరిచి ధైర్యపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా అందరితో మాట్లాడి బలపరిచి ధైర్యపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనము. మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. నెహెమ్యా తెలియచేస్తూ ఉన్నాడు, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. ఏ పరిస్థితులలో ఈ మాట చెప్తున్నాడంటే, యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడిందని తెలుసుకున్నప్పుడు ఆ ప్రాకారాన్ని కట్టాలని తీర్మానం తీసుకున్నాడు. దేవుడు అతనికి సహాయం చేశాడు. ఈ ప్రాకారాన్ని ఇప్పుడు కట్టుచూ ఉన్నాడు. ఈ కట్టుచూ ఉన్నటువంటి సమయంలో ఎంతోమంది అతనిని, తన యొక్క సహోదరులను నిరుత్సాహపరుస్తూ ఉన్నారు, బలహీనపరుస్తూ ఉన్నారు, అనేకమైన మాటలు పలుకుతూ ఉన్నారు. కట్టేది మీరేనా, కట్టేయగలరా అని ఇటువంటి మాటలు వారిని చూసి వారు పలుకుతూ ఉంటే నెహెమ్యా అంటూ ఉన్నాడు, మీరు ఆ మాటలు ఏమి పట్టించుకోకండి, ఇది దేవుని పని. ఖచ్చితంగా దేవుడు మన పక్షముగా యుద్ధం చేస్తాడు, ఈ ప్రాకారము కట్టడానికి దేవుడు సహాయం చేస్తాడు అని నెహెమ్యా అక్కడ ఉన్నటువంటి వారిని బలపరుస్తూ ఉన్నాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది మనలను వెనకకి లాగినా దేవుడు మనలను ముందుకు నడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి మీరు నిరుత్సాహపడకండి, ధైర్యముతో ముందుకు వెళ్ళండి అని నెహెమ్యా బలపరుస్తూ ఉన్నాడు. అనేక సమయాలలో మనము కూడా పరిస్థితులను చూసి కృంగిపోతూ ఉంటాము, నిరుత్సాహము చెందుతూ ఉంటాము.
కాబట్టి ఈ వాగ్దానము ద్వారా మనల్ని మనము ధైర్యపరచుకోవాలి. పరిస్థితులను చూసి కృంగిపోవద్దు. పరిస్థితులలో సహాయం చేసే దేవుని చూసి ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన మాత్రమే సహాయం చేస్తాడు. ఆయన మాత్రమే మన పక్షముగా ఉండి యుద్ధము చేసి మనకున్న సమస్యలలో మనలను నడిపించే గొప్ప దేవుడు. ఈరోజు ఏ సమస్య ఉన్నప్పటికీ ధైర్యముగా ఉండండి. ఆ సమస్యలో మనలను నడిపించే గొప్ప దేవుడు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందికి దేవుడు సహాయం చేశాడు. పేతురు గాలిని, తుఫానును, పరిస్థితులను చూసి మునిగిపోయాడు. కానీ ప్రభువు నన్ను రక్షించుము అని కేకలు వేసినప్పుడు పేతుర్ని దేవుడు రక్షించాడు, సహాయం చేశాడు. ఈరోజు నీవు కూడా ప్రభు దగ్గరకు వచ్చి నాకు సహాయం చేయము, రక్షించుము అని అడిగినప్పుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నీ యొక్క జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము పొందుకుంటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా పక్షముగా యుద్ధం చేసే దేవుడు నాయన, మాకు సహాయం చేయండి. ప్రతి ఆటంకము నుండి, శ్రమ నుండి తప్పించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.